హాయ్ అండి. ఇంకా బయట వాతావరణం చూసారా ఎలాగుందో, మబ్బుగా. ఇంక రోజు ఇలాగే ఉంటుందండి, నాలుగు రోజులు బట్టి వర్షం అది పడ్డం.
హాయ్ అండి. వాతావరణం అయితే చూసారు కదా, చాలా మబ్బుగా ఉందండి. ఇంకా హైదరాబాద్ అంతా ఫుల్ వర్షాలట కదా, అందరూ జాగ్రత్తగా ఉండండి. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అవసరమైతే తప్ప బయటికి వెళ్ళి వచ్చినప్పుడు జాగ్రత్త అండి. అందరికీ బా బాగున్నారు అందరూ. ఇవాళ మా మధ్యాహ్నం లంచ్ అయితే aratikayafry అండి. ఇంకా అలాగే రైస్ పెట్టాను. ఇంకా అలాగే గుడ్డు కూర చేద్దామని ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ పెట్టాను బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా మీ మధ్యాహ్నం లంచ్ ఏంటండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వారైతే ప్లీజ్ అండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you so much. ఇవాళ శుక్రవారం కదా, ఇంకా ఈ నెల రోజులు నాన్ వెజ్ తినలేదండి, శ్రావణ మాసం. ఇంకా వినాయక చవితి కూడా ఉంది కదా, వినాయక చవితి అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈరోజు అయితే తింటున్నాను ఇన్ని రోజులకి. శ్రావణ మాసం అంతా ఎప్పుడు తినండి, గత నాలుగైదు సంవత్సరాల నుంచి అలవాటు అలాగా. ఇంకా.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. ఇంక ఇవాళ శుక్రవారం లంచ్ అయితే వండుతున్నానండి. aratikayafry చేస్తున్నాను. ఇంకా aratikayafry అలాగే గుడ్డుక్రు. ఇంకా నెల రోజులు తినలేదు కదండి శ్రావణ మాసం అంతా. ఇంకా అలాగే వినాయక చవితి ఉంది, ఇంకా వినాయక చవితి అయిపోయిన తర్వాత తినచ్చులే అని ఇంకా నేను శుక్రవారం, లక్షవారం, బుధవారం తింటానండి. ఇంకా మిగతా రోజులు తిన్ను. ఇంక ఈరోజు చేపలు అయితే తెమ్మనలేదు మా వారిని, తెమ్మంటే తెద్దరేమో మరి నేను చెప్పలేదండి, తినబుద్ధి వేయట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్లో గుడ్లు ఉన్నాయి, ఇంక ఇంట్లోని గుడ్లు ఉన్నాయని ఇంకా గుడ్డు ఉక్కురు అయితే చేసాను. ఇంకా రసం మొన్నటిదేనండి, ఇంకుంటే రసం ఉంది కదా అని రసం చేయలేదు. ఇక ఉల్లిపాయలు అవి కోసి ఉంచాను గుడ్డు ఉక్కురు చేద్దామని. ఇంక ఇదైతే అరటికాయ ఫ్రైలో వేస్తానండి లాస్ట్లో, బాగుంటుంది. ఇంకా అలాగా నేను ఎప్పుడు వేస్తాను అరటికాయ ఫ్రైకి అయితే. కొంచెం ఒక ఐదు నిమిషాల ముందు వేస్తే తాలింపులోనే వేస్తాను, మళ్ళీ లాస్ట్లో కూడా ఇలాగ అరటికాయ ఫ్రైలో ఫ్రైల్లోకి అయితే ఉల్లిపాయలు వేస్తానండి లాస్ట్లో, బాగుంటాయి. aratikayafry అయితే అయిపోయిందండి. ఇంకా అదే కళాయిలో గుడ్డుక్కురు కూడా తాలింపు పెట్టాను. ఇంకా aratikayafry తీసి ఇంకా వీడియోలోనే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నానండి. ఆ వీడియోలోనే మాట్లాడాను. బయటన మాకేంటంటే ఇంటి ముందు వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారండి. ఇంకా ఈరోజు స్లాబ్ వేయడం చాలా గోల గోలగా ఉందండి. ఇంక వీడియో అంతా ఫస్ట్లో స్టార్టింగ్లో విన్నారు కదా, చాలా నాయిస్గా ఉంది. ఇంకా అందుకే మ్యూట్ చేసానండి. మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంకా హైదరాబాద్ అంతా ఫుల్ వర్షాలు కదా, చాలా జాగ్రత్తగా ఉండండి అందరూ. మనం ఏం చేయలేము, ఇంకా ప్రకృతి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. బయటికి వెళ్ళి వచ్చినప్పుడు జాగ్రత్త అండి, అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళకపోవడమే మంచిది.
ఇంకా మాకు ఇక్కడ అలాగే ఉంటుందండి వాతావరణం. వర్షాలు అయితే పడట్లేదు, చిన్న చినుకులు పడుతున్నాయి, ఇంకా ఆగిపోతున్నాయి. మళ్ళీ అలా మబ్బు అలాగా వర్షం పడినట్టుగా ఉంటుంది కానీ పెద్ద వర్షాలు అయితే లేవండి. కానీ మరి ఉన్నాయి అంటున్నారు వర్షాలు. మరేమో హైదరాబాద్ మట్టుగా చాలా ఘోరం. ఎప్పటికప్పుడు ఇలాగే వర్షాలు పడడం, మునిగిపోవడం, చాలా ఇబ్బంది పడతారు అక్కడ ప్రజలు నిజంగా. ఇంకా అందరూ జాగ్రత్తగా ఉండండి. మన చేతిలోని ఉండేది అదొక్కటే, మనం జాగ్రత్తగా ఉండడమే, అవసరమైతే తప్ప బయటకు వెళ్ళకండి.
గంగా గారు బాగున్నారా? ఇంద్రాణి గారు,
గంగా గారు ఇంకా అందరూ బాగున్నారా?
కుసుమ గారు బాగున్నారా?
ఇంకా కుసుమ గారు, భవానీ కుసుమ గారు, ఇంకా ఇంద్రాణి గారు, చాలామంది ఉన్నారు.
ఇంకా అందరూ సపోర్ట్ చేస్తున్నారు మంచి.
మంచి కామెంట్స్ పెడుతున్నారండి. Thank you అండి. వీడియోని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ మంచి ఇంకా కామెంట్స్ పెడుతూ ఇంకా అందరికీ పేరు పేరున thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి వీడియో లైక్ చేస్తే నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. ఇంకా అరటికాయfry అయితే అయిపోయిందండి. ఇంకా మా మధ్యాహ్నం లంచ్ అయితే ఇదే. ఇంకా గుడ్డుక్కురు, aratikayafry, రసం, ఇంకా అన్నము వేడివేడిగా.
మధ్యాహ్నం లంచ్ అయితే.
ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇంకా అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది, చేస్తాను నెమ్మదిగా అన్ని వీడియోలు చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఇంకా సపోర్ట్ చేస్తున్నారు అందరూ. సపోర్ట్ చేస్తున్న వారికి చాలా thank you అండి. నిజంగా ఇంట్లో మనిషిలాగే ఆదరిస్తూ మంచి కామెంట్లు పెడుతూ నాకు చాలా బూస్టింగ్ ఇస్తున్నారండి. నిజంగా మీరు పెట్టే కామెంట్స్ చూసి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thank you for watching.